ఈరోజు మా ఆయుష్ యోగా సభ్యులు బొంతల వెంకటేశ్వర్లు గారి తండ్రి గారైన బొంతల శంకరయ్య గారు స్వర్గస్థులు కావడం జరిగింది. వెంకటేశ్వర్లు వెంటబడే స్పందించి, గురూజీ మా నాన్న జీవించి ఉన్నప్పుడే నాకు ముందే చెప్పాడు, నాయన వెంకటేశ్వర్లు నేను చనిపోతే నా కళ్ళు దానం చేయండి, ఇద్దరికి ఉపయోగపడుతుంది అని చెప్పాడని చెప్పి నాకు వెంకటేశ్వర్లు వెంటబడే చనిపోయిన మొదటి కాలం నాకు ఫోన్ చేసి, నా గురూజీ మా నాన్న నేత్రాలు దానం చేస్తామని తెలియజేశాడు. ఈ విషయాన్ని నేను రెడ్ క్రాస్ చైర్మన్ దస్తగిరి గారికి, అలాగే మన టెక్నీషియన్లు నాగన్న ప్రదీప్కు ఫోన్ చేయగా వాళ్ళు వెంటబడే స్పందించి నంద్యాలకు వచ్చి ఇప్పటికీ మేము ఇతనితో 20 మంది నేత్రదానం చేస్తామని ముందుకు వచ్చారు. ఇప్పుడు వీరితో శంకరయ్యతో కలిపితే ఇప్పుడు ఇతను 12వ వ్యక్తి. అంటే కేవలం నంద్యాల నుంచి 24 మందికి మనము నంద్యాల వాస్తవ్యులము చూపును ప్రసాదించాం. అయితే మన దేశంలో సంవత్సరానికి 1,00,000 మంది చూపు కోల్పోతున్నారు. అయితే ముందుకు వస్తున్న సంఖ్య మాత్రము 25,000 30,000 మంది. అంటే ఇంకా 75,000 మందికి చూపు లేక ఇబ్బంది పడుతున్నారు. అంటే ప్రతి సంవత్సరము 1,00,000 మంది కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శంకరయ్యను ఆదర్శంగా తీసుకొని ఈ అంధత్వాన్ని అనేది తొలగించేటందుకు కంకణం కట్టుకొని ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు కూడా వారి పిల్లలకు శంకరయ్య మాదిరిగా చెప్పి చనిపోయిన తర్వాత నేత్రదానం చేయండి అని వాళ్ళను ప్రోత్సహించే విధంగా తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నేత్రదానం చేసిన వారి కుటుంబ సభ్యులకు కూడా, వెంకటేశ్వర్లకు, వారి సతీమణికి, వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆలోచించండి సోదరులారా, మనము ఒక గంట కరెంటు పోతేనే మనము చీకటికి అల్లాడిపోతుంటాము.
నేను ఆల్రెడీ సేవా కార్యక్రమంలో ఒక 20 సంవత్సరాలుగా ఉన్నాను. సేవాతత్వంలోనే ఉన్నాను. ఈరోజు మా తండ్రి గారు స్వర్గస్థులైనారు. మా తండ్రి గారికి ఆల్రెడీ నేను చెప్పాను. మా తండ్రి గారు నీ ఇష్టం నాయనా, నువ్వు ఎట్లయినా చెయ్యి అని చెప్పినాడు. కాబట్టి ఈరోజు మా తండ్రి గారు స్వర్గస్థులైన వల్ల ఐ డొనేషన్ రెడ్ క్రాస్ వారికి చెప్పాను. వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళారు. మనస్ఫూర్తిగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైనా చనిపోతే కొంచెం రెడ్ క్రాస్ వాళ్ళకి చేస్తే డొనేట్ చేయడం వలన ఇంకొక ఇద్దరికి చూపు వస్తుందని చెప్పారు. కాబట్టి సేవాతత్వంతో మిగతా వాళ్ళు కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.